వందనాలండి. ఈరోజు February 7, యువరాజుగా మోషే మోషే చిన్నతనం గురించి చూద్దాం. నిర్గమకాండం రెండు పదిలో ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత మోషే తల్లి ఫరో కుమార్తె యొద్దకు అతన్ని తీసుకొని వచ్చెను. అతడు ఆమె కుమారుడాయను. ఆమె నీటిలో నుండి అతన్ని తీసితినని చెప్పి అతనికి మోషే అని పేరు పెట్టెను. పాత నిబంధనలోని ప్రాముఖ్యమైన వ్యక్తుల్లో మోషే ఒకడు. అతడు అమ్రాము, యాకోబెదు అను లేవి వంశానికి చెందిన దంపతులకు పుట్టాడు. యోసేపు అంటే ఎవరో తెలియని ఫరో పాలనలో ఈ సంఘటన జరిగింది. ఈ ఫరోకున్న ఆలోచనంతా హెబ్రీయుల జనాభా అతివేగంగా పెరుగుతున్నందున శత్రువులే ఎవరైనా వారిపై దాడి చేస్తే ఇజ్రాయేలీలంతా ఏకమై తమ శత్రువులకు సహాయపడతారేమోనని భయం అతనికి ఎక్కువగా ఉండేది. అందుకే వారిని మొదటిగా బానిసలుగా తయారు చేశాడు. తర్వాత మంత్రసానుల సాయంతో మగపిల్లలంతా చంపాలనుకున్నాడు, కానీ ఆ ప్రణాళిక జరగలేదు. చివరిగా మోషే పుట్టకముందే ఫరో ఐగుప్తు దేశంలో ఒక ఉత్తర్వు జారీ చేశాడు. అదేమంటే మొసళ్ళు ఎక్కువగా ఉన్న మైలు నదిలో ఆ పిల్లలందరినీ పడేయాలని, మగపిల్లలందరినీ. మోషే తల్లి మోషేను మూడు నెలలు దాచిపెట్టగలిగింది. ఆ తర్వాత అది అసాధ్యమని గుర్తించి ఒక జమ్ము పెట్టెలో బిడ్డను ఉంచి ఏటి ఒడ్డున జమ్ము పొదల్లో దాచిపెట్టింది. మోషే అక్క మిర్యాము కొంత దూరంలో దాక్కుని బిడ్డకేమవుతుందో అని చూస్తా ఉన్నది. ఫరో కుమార్తె ఆ బిడ్డను చేతుల్లోకి తీసుకొని తను పెంచుకోవాలని నిర్ణయించుకోవడం గమనించి మిర్యాము ధైర్యంగా ఆమె దగ్గరికి వెళ్ళి ఆ బిడ్డను పాలిచ్చి పెంచుటకై ఒక హెబ్రీయులకు చెందిన దాదిని పిలుచుకొస్తాను అని ఆమెతో చెప్పింది. ఆమె ఒప్పుకున్న తర్వాత తన తల్లినే తీసుకొని వచ్చింది. మోషే పుట్టినప్పటి నుండే దేవుని హస్తం అతని జీవితాన్ని నడిపిస్తున్నదని తెలుస్తా ఉంది. మోషే నూట ఇరవై సంవత్సరాలు జీవించాడు. ఆ కాలాన్ని సరిగ్గా మూడు సమాన భాగాలుగా విభజించవచ్చు. మొదటి నలభై సంవత్సరాలు రాజభవనంలో ఒక రాజకుమారునిలాగా పెరిగాడు. తర్వాత నలభై సంవత్సరాలు మిద్యాన్ అరణ్యంలో ఒక కాపరిగా, పశువుల కాపరిగా పెరిగాడు. ఆ తర్వాత నలభై సంవత్సరాలు నాయకునిగా ఉన్నాడు. మోషే బాల్యము, కౌమార దశ నుంచి గురించి లేఖనాల్లో ఏమీ వ్రాయబడలేదు. కేవలం ఫరో కుమార్తె అతన్ని దత్తత చేసుకున్నట్లుగా చెప్పబడింది. కాబట్టి మోషేకు సమస్తమైన విద్యలలో ప్రావీణ్యత వచ్చింటూ ఉంటుంది అని తలంచొచ్చు. చదువుట, వ్రాయుట, ఆయుధాల వాడకము, గుర్రపు స్వారీ ఇలాంటి వాటిల్లో ప్రావీణ్యత పొంది మంచి ఐగుప్తీయుల అధికారిగా తీర్చిదిద్దబడ్డాడు. ఇటువంటి అభ్యాసం వలన భవిష్యత్తులో ఫరో ఎదుటికి వెళ్ళి అతన్ని ఒప్పించి హెబ్రీయులను ఐగుప్తు బానిసత్వంలో నుంచి విడుదల కలిగించడంలో ఉపయోగపడుతుంది. అయితే ఈ ట్రైనింగ్ కంటే ప్రాముఖ్యమైన ట్రైనింగ్ పాలు తాగే పసిబిడ్డగా ఉన్నప్పుడే తల్లి యొద్ద నుండి పొందాడు. ఆమె తన బిడ్డకు తాను హెబ్రీయుడిననియు తమ దేవుడు యెహోవాయే అనే సత్యము నేర్పించింది.
ఆ కాలంలో పసిపిల్లలు మూడు నుంచి నాలుగు సంవత్సరాల వయసు వరకు తల్లిపాలు తాగేవాళ్ళు. కాబట్టి ఆ చిన్న వయసులోనే దేవుడు తన ప్రణాళికను కొనసాగించుట ప్రారంభించాడు. అతని ద్వారా ఇజ్రాయేలీలను రక్షించాలనే ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు. తాను ఇజ్రాయేలీయుడని గుర్తించుటలో యోకెబెదు ట్రైనింగు బాగా ప్రభావితం చేసింది. ప్రార్థన చేసుకుందాం. దయమైడ యేసునాయన, మోషే జీవితం ద్వారా మీరు ఎవరినైనా ఎన్నుకున్నప్పుడు వారికి సామర్థ్యత కూడా కలిగిస్తారని తెలిసింది నాయన. అవును తండ్రి, మేమందరం కూడా తండ్రి మీ రాజ్య స్థాపనలో పాల్గొనాలని ఆశ కలిగి ఉంటుండగా మమ్మల్ని ఉపయోగించుకోమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.